హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back my channel Vizag family vlogs. ఇవాళ అయితే గనక కొబ్బరి అన్నం తయారు చేసే విధానం అయితే మనం చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కొబ్బరి అనేది. చాలా మంది కొబ్బరి పాలతో చేస్తారు. నేనైతే కొబ్బరి గ్రైండ్ చేసి వేసుకున్నానండి. నేను గ్రైండ్ చేసుకునేటప్పుడు అల్లం వెల్లుల్లి కూడా నేను అందులోనే గ్రైండ్ చేసి వేసుకున్నాను. ఇంకా తయారు చేసే విధానాన్ని అయితే మనం చూసేద్దాము. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి, కామెంట్ చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇంకా నేనైతే కుక్కర్లో చేస్తున్నానండి, విడిగా కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో నెయ్యి, నూనె ఇవన్నీ వేసుకోండి. అలాగే మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోండి. అందులోని కంపల్సరీ మిరియాలు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక చిన్న ఉల్లిపాయ, మీకు రైస్ ఎక్కువ వేసుకుంటే ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకోండి. నేనైతే టూ గ్లాసెస్ వేసుకున్నాను కాబట్టి నేనైతే ఫోర్ పచ్చిమిరపకాయలు అయితే నేను వేసుకున్నాను. ఇంకా నాలుగు వైపులా కలుపుకుందాము బ్రౌన్ కలర్ వచ్చేదాకా. ఇంకా ఇందులోని మనం ఆలు ముక్కలు కూడా వేసుకుందాము. వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోవచ్చండి. నేనైతే బంగాళదుంప ముక్కలును, నేనైతే ఇది మిల్ మేకర్ కూడా వేసాను. మిల్ మేకర్ ఏంటంటే సోయా అనేది ఎప్పుడు నేను చెప్పే మాటే, చాలా మంచిది పిల్లలకి. ఇంకా టమాటా ముక్కలు, వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోవచ్చు అండి. నేనైతే కనుక ఓన్లీ బంగాళదుంప ముక్కలును, టమాటీలు, ఇంకా మిల్ మేకర్ వేసానండి. అవి బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని మనం ఈ కొబ్బరి మిశ్రమాన్ని అందులో వేసుకొని చక్కగా నాలుగు వైపులా కలుపుకోవాలండి. అదే కొబ్బరి ముక్క కొంచెం వేగనివ్వకుండా రైస్ వేయకండి, అది వేగితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. నాలుగు వైపులా చక్కగా పచ్చి వాసన పోయేలాగా వేపుకోవాలి. మీలో ఎవరికి coconut rice ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా రైస్ అయితే వేసుకుందాము. నేనైతే ఒక గ్లాస్ తీసుకున్నాను. ఒక గ్లాసుకి రెండు గ్లాసులు వాటర్ పోయాలి. ఇంకా రెండు గ్లాసులు అయితే నేను రైస్ వేసాను, అంటే నాలుగు గ్లాసులు వాటర్ అయితే నేను అందులో పోసుకోవాలి. ఇంకా వాటర్ పోసుకున్నాక తగినంత సాల్ట్ కూడా వేసుకోండి టేస్ట్కి తగ్గట్టుగా. నాలుగు వైపులా కలుపుకుందాము అడుగంటకుండాను. వారాలప్పుడు ఎలాగ మనం నాన్ వెజ్ తినం కదండి. నాన్ వెజ్ తినలేనప్పుడు డైలీ రొటీన్గా వెజిటేబుల్స్ వండుకోవడం కాకుండా ఇలాగా coconut rice అని, పుదీనా రైస్ అని చేసుకుంటే పిల్లలకి మార్నింగ్ టైము క్యారేజీకి కూడా చాలా వీలుగా అవుతుంది. ఇంక ఇందులో కస్తూరి మేతి కూడా వేసుకుందాము, టేస్ట్ చాలా బాగుంటుంది. కుక్కర్ అయితే మూత పెట్టేసుకొని త్రీ విజిల్స్ పెట్టేద్దాము. త్రీ విజిల్స్ పెట్టిన తర్వాత స్టవ్ ఆపేయండి. ఎక్స్ట్రా విజిల్ కూడా పెట్టించొద్దు, అడుగు అనేది అంటుతుంది. మనం వేసిన వాటర్కి కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా విజిల్ అయిపోయింది.
ఇంకా నేనైతే ఓపెన్ చేశాను. అబ్బా భలేగా అయితే కుక్ అయ్యిందండి. మరి చూడడానికి అయితే బాగుంది, తినడానికి ఎలా ఉన్నది అన్నది మనం చూద్దాము. టేస్ట్ అయితే అసలు మనం ఇంకా చెప్పక్కర్లేదండి, చాలా బాగుంటుంది. ఇందులోని మధ్య మధ్యలో మిల్ మేకర్లు తగులుతూ ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. Thanks for watching అండి. బాయ్.